హలో అందరికీ, welcome to my channel Geethasri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు వెజిటబుల్ రైస్ చేసి చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా కుదురుతుందండి. వీక్లీ ఒకసారి అన్ని కూరగాయలతో ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. చూస్తున్నారా ఎంత చక్కగా కుదిరిందో? ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఈ విధంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బియ్యం మునిగే వరకు నిండుగా నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని అర్ధగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు వెజిటబుల్స్ని కుక్ చేసుకుందాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా క్యారెట్ ముక్కలు, అలాగే ముప్పావు కప్పు వరకు బంగాళాదుంపల్ని ఇలా పైన పొట్టు తీసేసి వేసుకోవాలండి. అలాగే సగం కప్పు వరకు బీన్స్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చెక్క, అలాగే లవంగం, కొంచెం అనాస పువ్వు, స్టార్ పువ్వు వేసుకోవాలండి. పైన కొంచెం సాల్ట్ వేసి ఈ విధంగా అంతా కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చి బఠానీని వేసుకోవాలండి. అలాగే ఒక చిన్న టమోటాని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. బఠానీలు, టమోటాలు, అలాగే ఉల్లిపాయల్ని ఇలా చివరిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అన్ని వెజిటబుల్స్తో పాటు వేసామంటే మరింత సాఫ్ట్గా అయిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసి కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ వెజిటబుల్స్ మొత్తం కుక్ అయ్యేలోపు ఇంకో ప్రాసెస్ చూపిస్తాను రండి. ఇప్పుడు ఈ బాస్మతి బియ్యం ఉడికించుకోవడానికి ఇంకొక పాత్ర తీసుకోవాలండి. ఈ పాత్రలోకి ఒకటిన్నర లీటర్ వరకు నీళ్లు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్ళలోకి రెండు మరాఠీ మొగ్గ, అలాగే రెండు బిర్యానీ ఆకులు, కొన్ని లవంగాలు, కొంచెం షాజీరా, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలండి. నీళ్ళు ఈ విధంగా బాగా తెరులుతున్నప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం అర్ధగంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ నీళ్ళలో వేసి కుక్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇక్కడ మనకి వెజిటబుల్స్ మొత్తం చక్కగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలు, కారం, సాల్ట్ ఇవన్నీ ఇలా వెజిటబుల్స్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఓ రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి బియ్యం మొత్తం ఉడికిపోయి ఇలా తెరలటం స్టార్ట్ అవుతాయండి. ఇలా తెరలుతున్నప్పుడు ఇందులోకి రాక్ సాల్ట్ని వేసుకోవాలండి. అలాగే సగం చెక్క నిమ్మరసాన్ని ఇందులో ఈ విధంగా పిండుకోవాలి. మనం ఇలా నిమ్మరసం వేసుకోవటం వల్ల మనకి రైస్ వచ్చేసి తెల్లగా ఉంటుందండి. నిమ్మరసం వేసిన తర్వాత ఓ రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ రైస్ని సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక మెతుకు తీసి చూస్తే ఈ విధంగా బ్రేక్ చేస్తే రెండు ముక్కలు అవ్వాలండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నీళ్ళు మొత్తం వంపేసి తీసుకోవాలండి. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న వెజిటబుల్స్లోంచి ఒక సగం వరకు ఏదైనా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం నీళ్లు వంపేసి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇలా లేయర్ లాగా వేసుకోవాలండి. ఒక లేయర్ వేసుకున్న తర్వాత ఒక గుప్పెడి కరివేపాకుని ఇలా పైన వేసుకోవాలండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ కరివేపాకు పైన కూడా ఒక లేయర్ లాగా అన్నాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న వెజిటబుల్స్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. మళ్ళీ ఈ వెజిటబుల్స్ పైన కొంచెం అన్నాన్ని ఇలా చిన్న లేయర్ లాగా వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కుంకుమ పువ్వుని పాలల్లో నానబెట్టి వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే వీడియో కోసం అని చెప్పి కొంచెం ఫుడ్ కలర్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు చివర్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని ఈ విధంగా పైన వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల మనకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. చివర్లో కొంచెం కొత్తిమీర కూడా పైన వేసి మూత పెట్టేసి పది నిమిషాలు హై ఫ్లేమ్లో, అలాగే ఓ పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూస్తున్నారా, రైస్ మనకి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. అంతేనండి, వెజిటబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. Thank you for watching.